Hi friends, welcome to Raju Creatives The Life of Ongole Cattle. Prakasam జిల్లా మార్కాపురం పట్టణంలో కృతయుగ కాలం నుంచి వెలిసి భక్తులను కరుణించి కటాక్షిస్తూ భక్తుల యొక్క కోరికలు నెరవేరుస్తున్నటువంటి ప్రముఖ వైష్ణవ క్షేత్రం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి యొక్క దేవాలయం. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో జిల్లాకే తలమానికమైనటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని మార్కాపురం నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో, అలాగే మార్కాపురం వ్యవసాయ market yard chairman Shri Malapati Venkatareddy గారి యొక్క సారథ్యంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి పశు ప్రదర్శనకి వేదిక సిద్ధమైంది. ఇదే మీరు చూస్తున్న కోర్టు. చూడండి ఎంత అందంగా కోర్టుని ముస్తాబు చేశారో. రేపు ఉదయం ఆరు పళ్ళ విభాగంతో ప్రదర్శనలు మొదలు కాబోతున్నాయి. రేపు పద్దెనిమిదో తారీఖు ఆరు పళ్ళ విభాగము, ఎల్లుండి పంతొమ్మిదో తారీఖు న్యూ కేటగిరీ విభాగము, ఇరవయో తారీఖు సీనియర్స్ విభాగము. మొత్తం మూడు రోజులు మూడు సైజులు చాలా వైభవంగా పోటీలు జరగబోతున్నాయి. ఈ ప్రదర్శనలకు ప్రతి విభాగంలోనూ ఆరు బహుమతులు ఉన్నాయి. ఆరు పళ్ళ విభాగానికి మొదటి బహుమతి అరవై వేలు అయితే మొత్తం ఆరు బహుమతులు. న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి ఎనభై వేలు అయితే మొత్తం ఆరు బహుమతులు. అలాగే సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి లక్ష ఇరవై వేలు అయితే మొత్తం ఆరు బహుమతులు. ఇలా ఆరు బహుమతులు ప్రతి సైజులో ప్రకటించబడినాయి. కొంతమంది కామెంట్స్ పెట్టారు నాకు, నేను పెట్టినటువంటి పోస్ట్ వీడియోస్కి పోటీలు మీరు ఆర్గనైజ్ చేస్తున్నారని. ప్రదర్శనలు గౌరవ శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారి టీం పోటీలు నిర్వహణ చేస్తున్నారు. పోటీల రూపకల్పన, prize monies, prizes, anchors, mementos, ఎద్దులో మొత్తం జతలు కలిసేటటువంటి బాధ్యత, పోటీలు చక్కగా జరిగేటువంటి బాధ్యతను కూడా నేను తీసుకున్నాను, నాకు ఇచ్చారు. సో ఇదే నా సమాధానం మీకు. కామెంట్ చేసిన వారికి సమాధానం ఇదే. అర్థమైంది కదా?
సో వీడియోలో కూడా చెప్పాను, ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి గౌరవ శాసనసభ్యుల వారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ మాలపాటి వెంకటరెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రదర్శన చక్కగా వైభవోపేతంగా ఒంగోలు జాతి పశు పోషకులు చక్కగా వీక్షించి, అభిమానులు ఒంగోలు జాతి పశు పోషకులు వారి యొక్క జతలతో చక్కగా పాల్గొని పశు ప్రేమికులు అభిమానులు చక్కగా వీక్షించేలాగా ప్రదర్శనలను రూపుదిద్దారు. చూడండి, చక్కని స్టేజ్, అందమైనటువంటి స్టేజ్ నిర్మాణం జరిగింది. కోర్టు చుట్టూ కూడా ఫెన్సింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. లోపలికి రావడానికి సన్న దారి, అంటే ముఖ్య అతిథులు గౌరవ సభ్యులందరూ కూడా అటువైపు నుంచి లోపలికి వచ్చి స్టేజ్ పైకి వెళ్ళడం జరుగుతుంది. ఆహ్వానితులు ఇటు నుంచి లోపలికి రావడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి ప్రదర్శన ప్రారంభమవుతుంది. కోర్టు బోర్డర్ లైన్ ఇక్కడ నుంచి మొత్తం రెండు వందల యాభై అడుగుల దూరం కోర్టు, వెడల్పు నలభై అడుగులు. చాలా విశాలమైనటువంటి కోర్టు ప్రాంగణము. కోర్టు గురించి మాట్లాడితే ఈ యొక్క కోర్టు చాలా హార్డ్, అంటే చూడండి కోర్టు చాలా హార్డ్గా ఉంది, నేల చాలా గట్టిగా ఉంది. అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది పశు పోషకులకు ఇది లైట్ కోర్ట్. కోర్టు చాలా హార్డ్గా ఉంది. మూడు రోజులు ప్రదర్శన జరిగినా కూడా కోర్టు చెక్కు చెదరదు, చాలా హార్డ్గా ఉంది. గతంలో నిర్వహించిన కోర్టు ఆ వైపున ఉంటే ఇదే కాలేజీ ఎస్వికేపి కాలేజీ గ్రౌండ్లో ఈ కోర్టు వెనక వైపు ఉంది. సో ఇక్కడ నేల చాలా చక్కగా చదునుగా మొత్తం ఒకే ఒకే తీరుగా ఉంది కాబట్టి మంచి కోర్టు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కోర్టుకి ఈ యొక్క కమిటీ సభ్యులు అలాగే నిగరంపల్లి గ్రామానికి చెందినటువంటి చింతచెరు శ్రీనివాసరెడ్డి గారు కోర్టు రెఫరీగా ఈ యొక్క కోర్టు లైన్స్ మొత్తం కూడా బార్డర్స్ అన్నీ కూడా చేయడం ఏర్పాటు చేయడం జరిగింది. సో మంచి కోర్టు అరేంజ్మెంట్ జరిగింది. రెండు వందల యాభై అడుగుల కోర్టులో ఆరు పళ్ళ విభాగంలో నాలుగు వేల రెండు వందల అడుగుల స్కోరు బీరం bulls ఉన్నాయి రెండు వేల ఇరవై మూడులో. అలాగే న్యూ కేటగిరీ విభాగంలో ఇనిమెట్ల మధు గారి జత మూడు వేల తొమ్మిది వందల అరవై మూడు అడుగుల స్కోరు ఉంది రెండు వేల ఇరవై మూడు. అలాగే సీనియర్స్ విభాగంలో భూమా గోవర్ధన్ రెడ్డి గారిది రెండు వేల ఇరవై ఇరవై అడుగుల స్కోరు ఉంది రెండు వేల ఇరవై మూడులో. రెండు వేల ఇరవై నాలుగులో ప్రదర్శన జరగలేదు ఎలక్షన్ వల్ల. సో ఆ గ్యాప్ తర్వాత మళ్ళీ ప్రదర్శన ఈ సంవత్సరం జరుగుతూ ఉంది.
సో ఇవి ఆరు పళ్ళు న్యూ కేటగిరీ సీనియర్స్ విభాగంలో గతంలో ఉన్నటువంటి స్కోర్లు. సో ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క పోటీల ప్రదర్శన. ఈ పోటీలు మొత్తం కూడా మన ఛానల్ నుంచి మార్కాపురం ప్రదర్శనలు ఎప్పుడూ మనం లైవ్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈసారి కూడా మన ఛానల్ నుంచి ఈ పోటీలు ప్రత్యక్ష ప్రసారం అందించడం జరుగుతుంది. ఇక మెమోంటోలు కూడా ఆల్రెడీ విజయవాడ నుంచి వచ్చేసినాయి. చక్కని మెమోంటోల్ని డిజైన్ చేసి పంపించి అక్కడ నుంచి ప్రింటింగ్ చేయించుకొని అక్కడ నుంచి గిఫ్ట్ హోల్సేల్ గిఫ్ట్ షాప్ నుంచి మనం తెప్పించడం జరుగుతూ ఉంది, ఎక్కడైతే బాగుంటాయని. అలాగే యాంకర్స్గా ఈ పోటీలకు ప్రముఖ యువ యాంకరు నరసింహారెడ్డి, గోవిందపల్లి గ్రామం, నంద్యాల జిల్లా. నరసింహారెడ్డి నేను కలిసి చాలా పోటీలు, చాలా సెంటర్ పందాలు నేను లైవ్ అతను యాంకరింగ్ చేస్తూ చాలా ఇచ్చాము. బిజినపల్లి, పాగుంట వెంకటాపురం, మందకల్లు, బెక్కెం ఇలాంటి ప్రముఖమైన కోర్టులన్నీ కూడా మేము కలిసి పనిచేయడం జరిగింది. సుమారు మూడు సంవత్సరాలు విరామం లేకుండా కంటిన్యూగా అప్పట్లో. సో నరసింహారెడ్డిని యాంకర్గా ఈ ప్రదర్శనకు నేను తీసుకున్నాను. స్వయంగా నేనే ఫోన్ చేసి పిలవడం జరిగింది నరసింహారెడ్డిని యాంకర్గా. అలాగే రెండవ యాంకర్గా మన ప్రకాశం జిల్లాకి రావిపాడు గ్రామానికి చెందినటువంటి వీరిశెట్టి రామాంజనేయులు యువ వ్యాఖ్యాత అతన్ని తీసుకోవడం జరిగింది. వీరిద్దరి యొక్క యాంకరింగ్లో పోటీలు చక్కగా జరగబోతున్నాయి. కోర్టు మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. చాలా చక్కని కోర్టు, చక్కగా ముస్తాబు చేశారు. గౌరవ శాసనసభ్యులు టీం అంతా కలిసి చక్కని కోర్టుని ఏర్పాటు చేశారు. అలాగే ఈ యొక్క పోటీలకు మెమోంటోస్ అందిస్తున్నటువంటి దాత, మెమోంటోలు శాలువాలు అందిస్తున్నటువంటి దాత డాక్టర్ కందుల రాజశేఖర రెడ్డి గారు. ఇక లైవ్లోకి వచ్చారు మన మిత్రులందరూ కూడా, మీ అందరికి కూడా welcome. Kasim Ali Markapuram నుంచి, లవ్లీ చందు హాయ్, మహబూబ్ హుసేన్, రవికుమార్, షేక్ కాసిం అలీ, జస్ట్ ఇప్పుడే వచ్చాను కాసిం అలీ, శివ శివశంకర్, గురు యాదవ్,
కోర్టు వచ్చేసరికి ఎస్వీకే ప్రాంగణం అండి.
శశి రెడ్డి, ఆర్కే bulls వస్తున్నాయండి, చెప్తాను మీకు. బి సుదర్శన్, హరిచంద్ర ప్రసాద్ జమ్మలమడుగు నుంచి, పి వెంకట్, సుధాకర్ కోనేటి, ఈశ్వరెడ్డి ముడియాల, సున్నం రేపు పోస్తారండి, రేపు మార్నింగ్ పోస్తారు. పి వెంకట్ తినలేదు brother. Kasimali water plant user guide R K bulls వస్తున్నాయండి. వెంకట సింహాద్రి చల్లా. సో మీ అందరికీ లైవ్లో వచ్చిన మీ అందరికి కూడా హార్ట్లీ welcome. Srinu Pasam, Srikanth Kamarapalli, Ravikumar, Venkatrao Painidi, chef Mahesh Reddy, Naresh Nareshwar Reddy Bandaru, Erla Sivaramakrishna, water plant user Venkatanarayana, Pavan Kumar Reddy, Sangapatnam Krishna, Bhavani Reddy, Narendra, Aziz Sheikh, Lucky, Shiva, Narayana, Rahim S, Kiran Mopuri, Vasu, Kotireddy Ganta. So okay friends, మీ అందరికీ welcome. మీ పేరు పేరున మీ అందరికీ welcome. ఇంకా భోజనం చేయలేదు, జస్ట్ ఇప్పుడే మొత్తం కోర్టుని మీకు చూపించాలని వచ్చాను. సో ఇక రేపు ఆరు పళ్ళ విభాగానికి ప్రతి విభాగంలో కూడా మంచి జతలు పాల్గొనబోతున్నాయి. నాకు తెలిసిన వాళ్ళందరికీ పర్సనల్గా నా దగ్గర కాంటాక్ట్ నెంబర్స్ ఉన్న వారందరికీ కూడా నేను ఫోన్ చేయడం జరిగింది, ఇన్వైట్ చేయడం జరిగింది. సో మంచి జతలు ప్రతి సైజులో రాబోతున్నాయి. చాలామంది నాకు కూడా ఫోన్ చేశారు వాళ్ళకై వాళ్ళు కూడా. సో ఎనీహౌ ఆరు పళ్ళ విభాగంలో మంచి జతలు పోటీలో పాల్గొంటున్నాయి. ఆర్కే bulls పాల్గొనబోతున్నారు. రేపు మార్నింగ్ వాళ్ళు కంబైన్డ్గా రాబోతున్నారు. అలాగే న్యూ కేటగిరీ విభాగంలో ఆర్కే bulls బోరెడ్డి కేశవరెడ్డి గారు, వారిని నేను ఇన్వైట్ చేశాను. వారైతే సీనియర్కి పెట్టడం లేదు కానీ న్యూ కేటగిరీ పెడతా ఉన్నారు. బోరెడ్డి కేశవరెడ్డి గారి జత. అలాగే సంతమాగులూరు కోటిరెడ్డి గారు వజ్రాల తేజస్వరెడ్డి గారి పేరుతో పాల్గొనే వారి జత కంబైన్డ్ డాక్టర్ గురునాథ్ గారు జత రాబోతా ఉంది. జిఎల్ఆర్ bulls రాబోతా ఉన్నాయి. అలాగే పొట్లపాడు నుంచి నుసుం బైపరెడ్డి గారు కాంబినేషను వారాది రామ్ చరణ్ గారితో రాబోతున్నాయి. ఇలా మంచి మంచి జతలు పాల్గొనబోతా ఉన్నాయి. సీనియర్స్లో కూడా మంచి జతలు పాల్గొనబోతున్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారివి, లాయర్ కిరణ్ కుమార్ రెడ్డి గారివి. అవకాశం ఉంటే ఆర్కే bulls వాళ్ళు కాంబినేషన్ కోసం చూస్తున్నారు లైన్ తోటి. అంటే సింహ నరసింహ కొంచెం ఆరోగ్యం రీత్యా కొంచెం స్లోగా ఉన్నాయి కాబట్టి లైన్తో చూస్తున్నారు. సో ఇలా మంచి జతలు ప్రతి విభాగంలో మంచి జతలు రాబోతూ ఉన్నాయి. సో రేపు ఉదయం పది గంటలకు ఎగ్జాక్ట్లీ తొమ్మిదిన్నర పది గంటలకు పోటీలు ప్రారంభమవుతాయి. మార్కాపురం పట్టణంలో మార్కాపురం దేవరాజు గట్టు వైపు నుంచి వచ్చేటప్పుడు మార్కాపురం పట్టణంలో కుడి చేతి వైపు ఉన్నటువంటి రోడ్డుకి ఎస్వికేపి కాలేజీ మీ అందరికీ తెలుసు. ఎస్వికేపి గవర్నమెంట్ కాలేజీలో ఈ యొక్క ప్రాంగణంలో ఈ పోటీలు ప్రారంభం కాబోతున్నాయి. మార్కాపురం నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో, అలాగే వ్యవసాయ market yard chairman Shri Malapati Venkatareddy గారి యొక్క సారథ్యంలో, అలాగే టీం సభ్యులందరూ కూడా నారాయణ గారి ఎమ్మెల్యే గారి టీం అందరి యొక్క సహకారంతో, దాతల యొక్క సహాయ సహకారాలతోటి ఈ ప్రదర్శనలు ప్రారంభం కాబోతున్నాయి.
చేస్తాయంటారు. లోకల్ కదా ఏముంది.
సో అలాగే ఈ ప్రదర్శనలో కూడా మన channel live Raju Creatives the life of Ongole cattle నుంచి ప్రత్యక్ష ప్రసారం కాబోతున్నాయి. యాంకర్స్గా నరసింహారెడ్డి, గోవిందపల్లి గ్రామం, నంద్యాల జిల్లా, వీరిశెట్టి రామాంజనేయులు, రావిపాడు గ్రామం, ప్రకాశం జిల్లా నుంచి యాంకర్స్ మనకి ఈ పోటీలకు వారి యొక్క వ్యాఖ్యానం అందించబోతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది అప్డేట్. నేను మీ Raju, Raju Creatives the life of Ongole cattle. జై హింద్. మరొకసారి ఈ యొక్క ప్రదర్శన బాధ్యతలు విజయవంతం కావాలని నన్ను ప్రోత్సహించి నాకు ఈ యొక్క బాధ్యతలను అప్పగించినటువంటి మా గౌరవ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారికి, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ శ్రీ మాలపాటి వెంకటరెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను మీ Raju, Raju Creatives the life of Ongole cattle. జై హింద్. Thank you very much Dhone Basha, అందరికీ కూడా thank you very much, welcome. మీ అందరి పేర్లు నేను చెప్పలేను, మీరు అనుకోవద్దు. సో అందరికీ welcome చెప్తున్నాను, హార్ట్లీ welcome. రేపు లైవ్లో కలుద్దాం. Good night.
కాదయా.